పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుపాడులో జరుగుతున్నటువంటి అంబేద్కర్ వివాదం జరుగుతున్న ప్రాంతానికి మాజీ ఎంపీ harsha kumar చేరుకున్నారు. ఆదివారం మధ్యాహ్నం ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఎందుకు వివాదం వచ్చింది, ఎందుకు ఇష్యూ జరుగుతుంది అనేటువంటి అంశాలను క్లియర్గా చెప్పడంతో పాటుగా రఘురామకృష్ణరాజుపై, అక్కడ ఎమ్మెల్యే ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణరాజుపై కూడా తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడ్డారు. ఇది ఖచ్చితంగా కుల అహంకారంతోనో, ఎమ్మెల్యే తన సామాజిక వర్గ అహంకారపూరితంగానే, లేదంటే ఎమ్మెల్యే అనేటువంటి గర్వంతో ఇదంతా చేస్తున్నారంటూ కూడా ఆయన కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. అలాగే విగ్గు పెట్టుకుంటారనో, విగ్గు మారుస్తుంటారనో, బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టారనో కొన్ని వ్యక్తిగతమైనటువంటి కామెంట్స్ చేశారు. వాటిని పక్కన పెడితే కనుక ఈ వివాదాన్ని గురించి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా రిజర్వేషన్లు తొలగించేటువంటి అవకాశం ఉందా, ఎలా తొలగిస్తారు అంటూ కూడా ప్రశ్నించడం జరిగింది. అంబేద్కర్ ఫ్లెక్సీకి సంబంధించినటువంటి కర్రను పీకగానే నువ్వేమైనా రౌడీ అనుకున్నావా, ఒక కర్ర పీకగానే రౌడీ అయిపోతావు అంటూ కూడా harsha kumar ప్రశ్నించారు. ప్రధానంగా రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి ఎలిగేషన్స్లో మాత్రం ఎస్సీ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తులు చర్చికి వెళ్తే వారి ఎస్సీ సర్టిఫికేట్ రద్దు చేయాలి, వారు ఎస్సీలుగా ఎలిజిబుల్ కాదనేది ఆయన అంటున్న వాదన. చాలా డే స్టెప్ తీసుకున్నారు ఆయన. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కొన్ని వర్గాలను కానీ కొన్ని కులాలు కానీ ఎక్కడ కూడా కాదు అనుకునే పరిస్థితి ఉండదు, వారికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఉండదు. కానీ రఘురామకృష్ణరాజు రూటే వేరు. ఆయన ఏదైనా అనుకుంటే కనుక ఎంతకైనా తెగించి ఆయన ధర్మం ముఖ్యమా, రాజకీయం ముఖ్యమా, ఎమ్మెల్యే పదవి ముఖ్యమా అంటే సనాతన ధర్మమే ముఖ్యం అంటూ ముందడుగు వేస్తున్నట్టుగా ఇప్పుడు కనిపిస్తుంది. దీనికి సంబంధించి మాత్రం చాలా కీలకంగా రఘురామకృష్ణరాజు చెప్తున్నారు. ఎస్సీ రిజర్వేషన్లు తీసుకోవడం తప్పు, చర్చి మెంబర్లుగా ఉంటూ యేసు ప్రభువును ఆరాధిస్తున్న వ్యక్తులు ఎస్సీ రిజర్వేషన్ సర్టిఫికేట్ను ఎలా పొందుతారు, ఇది క్రైమ్ అనేటువంటి అర్థాలు కూడా ఆయన చెప్తున్నారు. నిజంగా కనుక ఎస్సీలు ఉంటే యేసు ప్రభువును ఆరాధించకుండా హిందుత్వంలో వెనుకబడిన వాళ్ళు కానీ కొన్ని నిమ్న వర్గాల్లో ఉన్న వాళ్ళు ఇంకా ఎస్సీ చట్టాన్ని బేషరతుగా ఉపయోగించుకోవచ్చు, వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ క్రైస్తవులుగా మారిన వారు, చర్చిలకు వెళ్తున్న వారు ఎస్సీలుగా పరిగణింపబడరు అనేది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న వాదన. అయితే harsha kumar గారు మాత్రం కొన్ని రెఫరెన్స్లు కూడా చెప్పారు. రఘురామకృష్ణరాజును ఉద్దేశించి harsha kumar మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో అనేక తీర్పులు వచ్చాయి, అనేక ధర్మాసనాలు అనేక సందర్భాల్లో కోర్టు తీర్పులు ఇచ్చాయి. ఎస్సీలుగా ఉన్న వ్యక్తులు యేసు ప్రభువును ఆరాధించినంత మాత్రాన ఎస్సీలు కాకుండా పోరు, దళితులు కాకుండా పోరు, వారి వివక్ష పోదు, వారి అంటరానితనం కానీ వారి గతంలో పొందినటువంటి సామాజిక రుగ్మతలన్నీ కూడా ఒక్కసారిగా తొలగిపోవు. కాబట్టి వారు ఏ దేవుని నమ్మినా కూడా ఖచ్చితంగా ఆ ఎస్సీ సర్టిఫికేట్ను కొనసాగించుకోవచ్చు అనేటువంటి వ్యాఖ్యలు చేశారు. అలాగే దీనికి సంబంధించి కూడా చాలామంది చాలా రెఫరెన్స్లు చెప్తున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా క్రైస్తవ మతాన్ని ఆచరించారు. ఆయన ఒక రెడ్డి కులస్తుడు, ఒక ఓసీ కేటగిరీకి చెందిన వ్యక్తి. ఆయన కూడా ఆయనకు నచ్చిన మతం క్రైస్తవ మతాన్ని ఆచరించారు. సో మతానికి కులానికి సంబంధం లేదు అంటూ చాలామంది చెప్తున్నటువంటి వెర్షన్నే harsha kumar చెప్పారు. అయితే harsha kumar మాత్రం రఘురామకృష్ణరాజుపై కాస్త రెచ్చిపోయారని చెప్పాలి. ఎప్పుడు కూడా అతను చాలా సాఫ్ట్ మేనర్గా ఉంటారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కానీ రాజకీయాల నుంచి విరామం తీసుకుని ఆయన పనులు ఆయన చేసుకుంటూ ఉన్న సందర్భంలో కూడా ఇప్పుడు కూడా అంత అగ్రెసివ్గా అవ్వలేదు. కానీ రఘురామకృష్ణరాజు విషయంలో మాత్రం harsha kumar తీవ్రంగా స్పందించారు. ఆయన వ్యక్తిగతంగా టార్గెట్ చేయడంతో పాటు అంబేద్కర్ విషయంలో, అంబేద్కర్ ఫ్లెక్సీ ఘటన విషయంలో ఖచ్చితంగా రఘురామకృష్ణరాజును అరెస్టు చేసి తీరాలంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది.